వైఎస్ఆర్సిపి మా పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు యువత పోరు అనే నినాదంతో విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పక్షాన, నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రుల పక్షాన ఈ చంద్రబాబు సర్కారు పైన నిరసనను వ్యక్తం చేసే కార్యక్రమం. అది ఈ నెల పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద స్థాయిలో నిరసనను వ్యక్తం చేయబోతా ఉన్నాం. నిరసన తదనంతరము గొప్ప ర్యాలీగా కొన్ని వేల మందితో విద్యార్థిని విద్యార్థులతోనూ, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతోనూ, నిరుద్యోగులతోనూ, నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రులతోనూ కలిసి కొన్ని వేల మందితో కలిసి కడపలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్ళి వీళ్ళ పక్షాన ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం. వారి ఆదేశాలకు లోబడి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ఈ కార్యక్రమం పెద్ద స్థాయిలో జరుగుతుంది. మరి కడప జిల్లా మన జిల్లాలో కూడా పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మా పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి అన్న గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి కూడా పన్నెండో తారీఖున పెద్ద స్థాయిలో విద్యార్థిని విద్యార్థులతో కానీ, నిరుద్యోగులతో కానీ, విద్యార్థిని విద్యార్థుల నిరుద్యోగుల తల్లిదండ్రులతో ముఖ్యంగా కలిసి వేల సంఖ్యలో ఇక్కడ నుంచి కడపకు బయలుదేరుతాం. కడపలో కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సర్కార్ను మేము అభ్యర్థిస్తూ ఉండేది, గట్టిగా హెచ్చరిస్తూ ఉండేది కూడా ఒకే ఒక విషయాన్ని. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ చెప్పుకోదగ్గ మంచి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా మీరు చేయలే. మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఏ ఒక్కటి కూడా మీరు నెరవేర్చే ప్రయత్నం చేయలే. సూపర్ సిక్స్లో ఉండే ఆరు హామీలు కానీ, వాటికి సంబంధం లేకుండా ఉండే నూట ముప్పై తొమ్మిది హామీలను కానీ మీరు పూర్తిగా విస్మరించినారు. ఒకవేళ మీరు గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, సూపర్ సిక్స్లో ఉండే హామీలను నేను ఒకటొకటిగా నెరవేరుస్తూ వస్తున్నాను. ఒకటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసినాను, ఒకటి గ్యాస్ ఇచ్చినాను, తల్లికి వందనం ఇవ్వబోతున్నాను. ఇవి మీరు చెప్తా ఉండేది. నేను స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని చెప్పేది ఏంటంటే, ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్ను అమలు చేసినాని గొప్ప చెప్పుకునే కార్యక్రమాన్ని మీరు మర్చిపోండి. ఎందుకంటే పెన్షన్ అనేది ఇంక ఎట్లయిపోయింది పరిస్థితి సమాజంలో అంటే కనుక అది వారి రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కులాగా భావిస్తున్నారు. ఇది ఇంకా చంద్రబాబు నాయుడు ఉన్నాడా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఉన్నాడా, లేకుంటే ఎల్ల ఎల్లారెడ్డి ఉన్నాడా, పుల్లయ్య ఉన్నాడా అనేది సంబంధం లేదు. ఎల్లయ్యన్యా పుల్లయ్యన్యా పుల్లక్కున్నా ఎల్లక్కున్నా ఎవరు ఉన్నా కూడా పెన్షన్ సజావుగా ఇచ్చి తీరుతారు. ఇది ఒక పెద్ద గొప్ప విశేషంగా నువ్వు భావించాల్సిన అవసరం అయితే లేదు. ఇది కాదు, దీన్ని మినహాయించి నువ్వు చేసే కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయంటే గ్యాస్ చెప్తున్నావు. గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి భ్రష్టు పట్టిపోయింది ప్రభుత్వం. దాదాపుగా కొన్ని లక్షల మందికి కొన్ని లక్షల మందికి దాదాపు యాభై అరవై లక్షల మందికి గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలే. తర్వాత ఇచ్చిన వాళ్ళకి అందరికీ డబ్బులు వల్లే. అస్తవ్యస్తమైనటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనా విధానముతో అరకొరక నిధులతో సూపర్ సిక్స్లో ఒక్క హామీని నెరవేర్చే ప్రయత్నం చేసి మీరు భంగపడినారే తప్ప నిజంగా దాన్ని అమలు పరిచేట్టు మీరు భావించాల్సిన అవసరం లేదు. రెండవ తల్లికి వందనం. తల్లికి వందనం గెలిచిన వెంటనే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఎగనామం పెట్టినారు. రెండో సంవత్సరం ఈ సంవత్సరమైనా కానీ అందరికీ ఇస్తారా? ఎంతమంది పిల్లలుంటే అందరికంటే దాదాపు ఎనభై రెండు లక్షల మంది ఉన్నారు పిల్లలు, ఒకటి నుంచి పన్నెండు వరకు. ఈ ఎనభై రెండు లక్షల మందికి మీరు ఇవ్వాలంటే పన్నెండు వేల కోట్లు కావాలా? మీరు పెట్టిన తొమ్మిది వేల కోట్లు అంటే ఇందులో కూడా మళ్ళీ ఒక ఇరవై లక్షల మంది పిల్లలకు మీరు మోసం చేయబోతా ఉన్నారు. ఇది కూడా అరకొరే. ఇది మినహాయిస్తే మీరు ఏం చేసినారు? ఉచిత బస్సు అన్నారు, అది ఎత్తేసినారు, ఇప్పటికి లేదు. ఈ రాష్ట్రములో పేదరికం దగ్గర మొదలుకొని ధనిక వర్గం వరకు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు ఈ ప్రభుత్వంలో. ఇంకా కరెక్ట్గా నా భాషలో చెప్పాలంటే, మా భాషలో చెప్పాలంటే, కడప భాషలో మేము మొరటుగా మాట్లాడతామో మరి నైస్గా మాట్లాడతామో అది మీకే తెలియాల ప్రజలకే. మా భాషలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆకలి తీర్చుకునే దానికోసం పేదవాడు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది సత్యం ప్రజలారా అని చెప్పేది.
అందరినీ మోసగిచ్చింది ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యకు ఈ రాష్ట్రంలో చీకటి రోజులు ఏర్పడినాయి. పేదవారు గొప్ప చదువులు చదవడానికి ఏమాత్రం అవకాశం లేకుండా పోయే రోజులు ప్రారంభమైనాయి. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆనాడు అధికారంలో ఉండి ఉపయోగపడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఈనాడు అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల పక్షాన ఉపయోగపడేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే. మేము పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే. మేము ఓటమి చెంది మేము మాజీ ఎమ్మెల్యేలమై మా పార్టీ పదకొండు సీట్లకు పరిమితమై పది నెలలు కాలే. పది నెలల కాలం కాకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన గట్టిగా వీధుల్లోకి వచ్చి నిలబడగలుగుతుంది అంటే, వేల మంది కార్యకర్తలు ముందుకు రాగలుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల ఉండే విశ్వాసము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉండే దాష్టికము, ఈ రెండు కారణాలే ఈనాటి పరిస్థితులు. మేము అనుకోలే, మేము ఓడిపోయిన తర్వాత మేము ఎప్పుడో ఒక మూడు సంవత్సరాలు పడుతుందో రెండు సంవత్సరాలు పడుతుందో మేము వీధుల్లోకి వచ్చేదానికి అనుకున్నాం. ఆహా, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని మూడు సంవత్సరాలు కాదు కదా, కనీసం మూడు నెలల కాలం కూడా ఇంట్లో కూర్చోబెట్టలే. మూడు నెలలు కాకముందే తీసుకొచ్చి వీధిలో కూర్చోబెట్టింది. ఇప్పుడు వీధిలోకి వచ్చిన మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి వరకు వీధులలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ ప్రభుత్వం చేసే అన్ని పనికిమాలిన పనులను ఎండగట్టడానికి, ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెందాల్సినటువంటి హక్కులను, వారికి చెందాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించడానికి, ఇప్పించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నాలుగు సంవత్సరాలు ఇక వీధులలోనే ఉండాలా, వీధులలోనే సంసారం చేయాలా, వీధులలోనే పనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా పర్వాలే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రజల పక్షాన వీధుల్లోనే ఉంటుంది, వీధుల్లోనే పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పన్నెండో తారీఖున జరగబోయే యువత పోరుకు సంబంధించి ఇంకా డీటెయిల్గా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు పూర్తి సమాచారాన్ని వ్యక్తిగతంగా నేను అందించగలుగుతా. వీలుంటే మళ్ళీ రేపు ఒకసారి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి ఎక్కడి నుంచి బస్సులు బయలుదేరుతాయి, ఎంతమంది బయలుదేరుతారు, టిఫిన్ ఏమి, భోజనం ఏమి, మంచి చెడ్డ అనే విషయాలన్నిటి కూడా మరొక పాత్రికేయుల సమావేశంలో రేపు తెలియజేసే ప్రయత్నం, వ్యక్తిగతంగా నేను కూడా వారితో తెలియజేసే ప్రయత్నం చేసి అందరినీ కలుపుకొని ఈ ఊరు నుంచి పెద్ద సంఖ్యలో కడపకు బయలుదేరుతామని చెప్పి పన్నెండు తారీఖు తెలియజేస్తా ఉన్నాం. ఇందుకు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు, వారి తల్లిదండ్రులు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మనం తీసుకోవాల్సినటువంటి యువత పోరని, వీరికి పెద్దగా మనం ఉపయోగపడాల్సిన అవసరం ఉంది కాబట్టి వీరి విషయంలో మనము మనసా వాచా కర్మేణ మనసును లగ్నం చేసి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులు, వారి తల్లిదండ్రులు మాతో కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.